హలో ఫ్రెండ్స్, చూస్తూనే సండే అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో మార్నింగ్ పిల్లలైతే ఇంకా లేవలేదు. ఇంకా నేను లేచిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేద్దామని చెప్పేసి బయట ఫస్ట్ అయితే వాటర్ వస్తాయి ఈరోజు. ఇదిగో మిషను కొద్దిగా రిలీఫ్ అయితే వచ్చిందండి నాకు. అంటే ఫస్ట్ రోజు అంతా గజిబిజిగా ఉంటుంది కదా దీన్ని మనకి అలవాటు అవ్వడానికి. సో ఈ రోజైతే పర్లేదు అనిపించింది. వాటర్ వచ్చినాయండి ఈరోజు, మొత్తం కూడా కడిగేసి ముగ్గులు పెట్టేశాను. ఇంకా పిల్లలు లేచిన తర్వాత ఇల్లంతా తుడిచేసి ఇక్కడ కూడా తడిబట్టి పెట్టేశామంటే ఇంక ఇంట్లో పనులు అయితే అయిపోతాయి. ఇంకో మిషన్ అండి. ఇక్కడ అన్నీ నేను ఇక్కడ క్లాత్ పెట్టాను అనమాట. ఇక్కడ పెట్టొద్దని చెప్తున్నాడు, కత్తిరి ఇక్కడ పెడితేనంట ఇదంతా పోతుందంట, తొందరగా పాతదైపోతుంది, కలర్ అంతా పోయి. ఇక్కడ పెట్టుకోవాలి ఏదైనా క్లాత్ తోటి అని. సో ఆల్రెడీ నా దగ్గర పాత మిషన్ క్లాత్ ఉంది, అవన్నీ తీసేసి వాళ్ళకి ఇచ్చాను. సో మన వాళ్ళైతే ఎంతమంది విషయం చెప్పారంటే అబ్బాబ్బా కంగ్రాచులేషన్స్ అక్క, నాకన్నా మీరే ఎక్కువ సంతోషించారండి కొన్నానని తెలిస్తే. నేను అనుకుంటూనే ఉన్నాను, చాలామంది నాకు కమెంట్ చేస్తారు కదా కొనుక్కో అక్క కొనుక్కో అక్క అని. సో దానివల్ల కూడా కొంత నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. సరే మనకి విసుకన్న రాదు కదా అన్నట్టు. నిజంగానే చాలామంది ఎంతమంది అంటే నాకన్నా మీరే ఎక్కువ సంతోషించారు మిషన్ కొనుక్కున్నానని చెప్పగానే. సో నేను ఇలా కట్ వర్క్ కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ నాకు ఇలాగే వస్తున్నాయండి. సో వంటింట్లోకి వెళ్ళిపోతే శనగపిండి చట్నీ అయితే చేస్తున్నాను, కొంచెమే చేస్తున్నాను, పిండి కొద్దిగా ఉంది. రొయ్యలు తెచ్చారు, ఇగురు వండుతాను అనమాట. దోశలు ఇడ్లీ పిండి ఉంటే కొంచెం మైదా పిండి కలిపి దోశల కింద వేస్తున్నాను అనమాట. దాంట్లోకి చట్నీ లేదు, అందుకు కొంచెమే చేస్తున్నాను. నిజంగా నేను మీకు రిప్లై ఇవ్వడానికి చేతులు కూడా నొప్పెట్టినాయండి, అంతమంది విషయం చెప్పారనమాట. అమ్మో ఇంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారా నేను కొన్నానని తెలిస్తే అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. కొంతమంది మాత్రమే నా మంచి కోరేవాళ్ళు అనుకున్నాను, కానీ మీరందరూ కూడా నా మంచి వరకు కోరేవాళ్ళే. నెగిటివ్ కామెంట్స్ని పట్టించుకుంటున్నాను తప్ప నన్ను ఇష్టపడే వాళ్ళని ఎప్పుడూ గమనించలేకపోయాను. ఇంతమంది ఉన్నారా అనిపించింది నాకు ఒక్కసారిగా. చాలా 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 thanks అండి. నిజంగా నాకు వ్లాగ్స్ ఛానల్ అంటే ఎంత ఇష్టమో మీరంటే నాకు అంత ఇష్టము. ఫస్ట్ నుంచి మీతో చెప్తానే ఉన్నాను కదా, నాకు వ్లాగ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. నేను చేస్తున్న పని, వంటలు అవి మీకు నచ్చాలని రూల్ ఏం లేదు, నాకు చూపించాలని ఇంట్రెస్ట్ అనమాట. అందుకని దీని మీద డబ్బులు రాకపోయినా, వచ్చినా, చూసినా, చూడకపోయినా, ఎంతమంది నన్ను నెగిటివ్ కామెంట్స్ చేసినా, ఎంతమంది వాళ్ళ ఛానల్ వాళ్ళు ఎన్ని మాటలన్నా కూడా నేను ఇంకేం పట్టించుకోవట్లేదు అనమాట. ఎందుకంటే నాకు ఇష్టంతో స్టార్ట్ చేసుకున్న ఛానల్ కాబట్టి ఇప్పుడు నన్ను వేరే వాళ్ళు ఏమన్నా కూడా నేనేం పట్టించుకోనండి. మనం ఏ తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. సో అలాగ ముందుకు వెళ్తున్నాను నేను చాలా పట్టుదలగా. నేను ఎలాగైనా సాధించాలి, నాకు ఇష్టంతో స్టార్ట్ చేసుకున్న ఈ ఛానల్ స్టిచ్చింగ్ ఛానల్ మాత్రం మీకోసమే స్టార్ట్ చేశానండి. అది నేను నాకు లాస్ వచ్చినా కూడా, లాస్ అంటే ఇప్పుడు స్టార్టింగ్లో 1 ఇయర్ వరకు అయితే బాగా లాస్ వచ్చింది, ఒక రూపాయి కూడా రానప్పుడు. ఇప్పుడు ఏంటంటే ఆ బ్లౌజ్ కట్ చేసి కుట్టుతున్నాను కదా, దానికి సంబంధించిన డబ్బులు వస్తున్నాయి అనమాట. అంటే ఆ టైంలో నేను బ్లౌజ్ కుట్టుకున్నాను అనుకోండి, ఎంత డబ్బులు అయితే వస్తున్నాయో ఆ వీడియోకి అంత వస్తున్నాయి కాబట్టి నాకు లాస్ లేదు. కానీ 1 ఇయర్ మాత్రం బాగా లాస్ వచ్చినా కూడా ఇంకా సర్లే మీరు అందరు నేర్చుకుంటారు కదా అన్నట్టు ఒక ఉద్దేశంతో అయితే ముందుకెళ్ళాను. కానీ ఇప్పుడైతే నాకు ఏం లాస్ రావట్లేదు. ఈ వ్లాగ్ ఛానల్ కూడా ఎప్పుడూ కూడా అంతంత మాత్రమే లేనండి, కానీ ఏం పట్టించుకోను. ఎందుకంటే ప్రతిదీ కూడా ఇష్టాన్ని కూడా డబ్బుతో వెలగట్టకూడదు.
నాకు ఇష్టం, ఇంట్రెస్ట్ కాబట్టి నేను అలా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. కానీ మీకు ఇంత దగ్గర అవుతారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది కమెంట్ చేశారు, చాలా చాలా thanks అండి. సో రొయ్యలు బాగా ఫ్రై చేశాను అనమాట. అందులో వచ్చే వాటర్తోనే మొత్తం ఉడకబెట్టేసి కొన్ని పక్కన పెడతాను. హాఫ్ కేజీ తెచ్చారంట, మొత్తం కూడా మేము తినలేము. రేపు సోమవారం కదా తినము. మంగళవారము ఎలాగో మండే మార్కెట్ ఉంటుంది కాబట్టి చింత చిగురైనా సరే మామిడికాయనా తెచ్చి వండుతాను. అప్పటి వరకు ఫ్రిడ్జ్లో పెడతాను. ఇద్దరమే కదండి, ఎక్కువ అవ్వదు. మా అత్తయ్య గారు వస్తా అని చెప్పారన్నమాట సమ్మర్కి పిల్లల కోసం కొద్దిగా ఒక చాలా అప్పుడే ఎప్పుడు వచ్చారంటే 3 ఇయర్స్ బ్యాక్ వచ్చారండి మా ఇంటికి. అంటే ఎక్కువ రారనమాట. మా మావయ్య గారు కూడా హెల్త్ బాగోదు. ఇంకా ఎంతైనా ఊర్లో ఉన్న వాళ్ళు ఊరికే అలవాటు అయిపోతారు కదా, సిటీలో రమ్మంటే అంత తొందరగా రారు కదా. రమ్మని అన్నారు ఈయన, వస్తా అన్నారు. వచ్చిన తర్వాత నాకు వంట పని అయితే తప్పుతుందండి. మా ఆయనకి మా అత్తయ్య గారు అమ్మ కూచి అనమాట. అయినా నాకు అంత పర్ఫెక్ట్గా ఏం రావులేండి వంటలు. ఇంకా వంట చేస్తారు, కొంచెం పని అనేది తక్కువ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడైతే నేను దాంట్లో మనము కట్టర్ ఉంది కదా, కట్టర్లో కట్ చేసాను. ఇంకో ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తయారు చేసి పెట్టుకున్నానండి. ఈసారే తయారు చేసుకున్నాను. మన సిస్టర్ చెప్పారు కదా చేసుకోకుండా అక్క ముందని, అంటే ఇప్పుడు పని అవ్వట్లేదు కదండి, అందుకని చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ గిన్నెలు తోముకుంటాను, అంతలోపు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇగురు అనమాట, ఇగురు చేస్తున్నాను. అయితే కట్ వర్క్ బ్లౌజు నిన్నంతా అతుకులతో సరిపోయింది, కొత్త మిషను పైగా అతుకులు. ఈరోజు ఏంటంటే కట్ వర్క్ కుట్టాను. ఆ కట్ వర్క్ బ్లౌజ్ అంటే మామూలుగానే అంతంత మాత్రం ఫినిషింగ్ వస్తుంది, మనం కొంచెం అశ్రద్ధగా ఉన్న చాలా మెల్లిగా చక్రాన్ని వీల్ని కంట్రోల్ చేస్తూ కుట్టాలి కదా. సో ఇప్పుడు అర్జెంట్ మాట ఆ బ్లౌజ్ అనేవి నా దగ్గర ఉన్నాయన్నీ అర్జెంట్ లేనిది, ఎప్పుడో ఇచ్చిన బ్లౌజులు నేను మెల్లగా కుట్టాను అనమాట, టైం లేక పిల్లలతో కుదరక. అది ఇప్పుడు కుట్టాను కదా, కొంచెం ఇబ్బంది పడ్డాను ఫస్ట్ అయితే, చాలా ఇబ్బంది పడ్డాను. మళ్ళీ కట్ వర్క్ అంటే రౌండ్ రావాలి కదా బాగా నీట్గా, అసలే మనదేమో కొత్త మిషన్ ఆయే. ఈ రోజైతే దారం అస్తమానం తెగిందండి. తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి అడిగాను, కొత్తది కదా పళ్ళ సెట్ అనేది కొద్దిగా అది షార్ప్గా ఉంటుంది కదా, అది కొద్దిగా అరిగితే సెట్ అయిపోతుంది అని చెప్పారనమాట. ఇంకోటి వచ్చేసి దారం పాతగా ఉన్నా కూడా తెగిపోతుందంట, అంటే ఇది బాగా ఫాస్ట్ కదా అప్పుడు కూడా తెగిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు సెట్ అయిపోతుంది మెల్లగా అన్నారు. అంటే కొంచెం అరగాలండి, అది కరెక్టే. మా ఫాదర్ కూడా ఒకసారి చెప్పారు, పళ్ళ సెట్ అనేది షార్ప్గా ఉంటాయి కొత్త వాటికి, కొద్దిగా అరిగితే సెట్ అయిపోతుందని. సో నాకైతే ఒక 4-5 డేస్లో సెట్ అయిపోతుందిలేండి ఎలాగో. చాలామంది నన్ను మోటివేట్ చేశారండి, ఏం కాదక్క బాధపడకండి, ఈ మిషన్ చాలా మంచిది, మీకు అలసట అనేది ఉండదు, డబ్బు టైము ఏమో కానీ అలసట ఉండదంట, సౌండ్ రాదు, మనకి తలనొప్పి రాదు. పొద్దునుంచి పిల్లలతో ఏగేగి ఉంటాను కదా, అసలే హాలిడేస్, నాకైతే అంత ఇప్పుడంతే తెలియదులేండి, ఒక 1 వీక్ అయ్యాక తెలుస్తుంది దాని రిజల్ట్ ఎలా ఉంది అనేది. ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్ కదా, కొంచెం చిరాకు చిరాకుగా ఉంటుందన్నమాట, అస్తమాన దారం తెగిపోవడమే. తర్వాత నాకు కూడా అర్థమైంది అది పలసెట్టు కొంచెం ఉంది కదా అరగాలని, కొద్దిగా మనం వర్క్ చేయగా చేయగా సెట్ అయిపోతుంది. సో ఫైనల్గా అయితే 1 వీక్ తర్వాత మన స్టిచ్చింగ్ ఛానల్లో పోస్ట్ చేస్తానండి మిషన్ గురించి మొత్తం, దాని రివ్యూ అంతా ఇస్తానన్నమాట, ఎలాగ హ్యాండిల్ చేసుకోవాలి, అసలు ఎవరికి ఉపయోగపడుతుంది అనేది. సో ప్రజెంట్ అయితే దాంతో నేను ఎలాంటి తిప్పలు పడుతున్నానో వ్లాగ్ ఛానల్లో షేర్ చేస్తాను. సో మీరు ఎప్పుడైనా అలాంటి మిషన్ కొనుక్కునేటప్పుడు నేనే గుర్తు రావాలన్నమాట, ఓకే ఆ అక్క ఇది తిప్పలు పడింది కదా, మళ్ళీ సెట్ అయిపోయింది కదా, ఏం పర్లేదని ఆటోమేటిక్గా మీకు మీరు మోటివేట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను అందరినీ అడుగుతున్నాను కదా, ఇలా అయిపోతుంది ఏంటి, అలా అవుతుంది ఏంటి, అయ్యో ఫాస్ట్గా వెళ్ళిపోతుంది ఏంటి, ఫినిషింగ్ ఏంటి ఇలా అయింది. అయితే ఒక సిస్టర్ ఏం చెప్పారంటే, పాత మిషను పాదం ఉంటుంది కదా సిస్టర్, అది ఫిక్స్ చేసేసుకోండి మీకు ఏం ప్రాబ్లం ఉండదన్నారు. కానీ పాత మిషన్ అమ్మేశాను కదా, ఆ ఫూట్ కూడా వాళ్ళతో వెళ్ళిపోయింది కదా. సో పని చేయాలి, మనకి బిల్ ఇవ్వాలండి, బిల్ ఇస్తా అని చెప్పాడు అబ్బాయి. ఆ బిల్లు తీసుకుంటానికి వెళ్తారు కదా, అప్పుడు ఆ పాదాన్ని ఒకటి కొనుక్కుని రమ్మంటాను. ఎందుకంటే ఈ పాదానికి ఆ పాదానికి జస్ట్ లైట్గా డిఫరెంట్ కనిపిస్తుంది నాకు, కొద్దిగా దగ్గరగా దూరంగా ఏమైనా ఉంది అని అనుకుంటున్నాను. కొని పెట్టుకుంటే బెస్ట్. ఎంత 50 రూపాయలే కదా, మళ్ళీ మనకు కావాలంటే అంత దూరం వెళ్ళలేము. అయితే మా ఫ్రెండ్ కూడా 3 in 1 foot తెప్పించమన్నది, తనది కూడా 3 in 1 foot తెప్పిస్తాను. సో అవన్నీ కూడా చేసేసుకోవాలి. ఆయన ఒకసారి వెళ్తే బిల్లుకి, అప్పుడు మర్చిపోయామండి బిల్లు తీసుకుంటాం హడావిడిలో పడి. ఏం కాదులే, నాకు తెలిసిన అబ్బాయి, ఏం ప్రాబ్లం లేదు, రేపన్నా ఎల్లుండైనా ఎప్పుడైనా ఈ నెల తీసుకొస్తారు కదా, ఆ ఫూట్ కూడా తెప్పించేసుకుంటాను, తెప్పించేసుకుని ఫిక్స్ చేసుకుంటాను. నాకు ఐడియా రాలేదండి, మన ఇప్పుడు సిస్టర్ చెప్పారనమాట, కమెంట్ చేశారు, ఆ ఫుడ్ తీసేసుకోండి సిస్టర్ మీకు ప్రాబ్లం ఉండదని. నేను కొత్త ఫుడ్ తీసుకుని పాత ఫుడ్ నా దగ్గర పెట్టుకుని కొత్తది ఫిట్ చేసి ఇచ్చేసేదాన్ని. నాకు ఐడియా నాకు రాలేదు ఈ కమెంట్ పెడితే కానీ. సో నాకు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, అయ్యో ఆ ఫుడ్ నేను ఉంచేసుకోవాల్సింది, ఎందుకంటే బాగా అలవాటు అయిపోయింది కదా పైపింగ్ దాని మీద, అందుకుని. సరే ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది. ఈ కర్రీ కూడా అయిపోతుందండి. అంతలోపు కొంచెం ప్రాక్టీస్ చేద్దాం కట్ వర్క్ అని చెప్పేసి ఒక వేస్ట్ క్యాన్వాస్ తీసేసుకున్నాను, ఇలాగ డ్రా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే స్పీడు మనం ఎంతవరకు కంట్రోల్ చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి. డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ మీద పెట్టేసామనుకోండి, ఏమో కస్టమర్ బ్లౌజ్ కదా, ఎంతైనా మన మీద మంచి ఒపీనియన్తో ఇచ్చారు కదా, ఎందుకులే అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఒక వేస్ట్ క్లాత్ మీద ట్రై చేశాను అనమాట. అంటే ఎలా కంట్రోల్ చేయాలి, మెయిన్ వచ్చేసి కింద కాల్నే కంట్రోల్ చేయాలండి, ఇంకేమీ లేదనమాట. కింద కాల్ని కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. అలా చేసుకుంటూ వెళ్తేనే మనం హ్యాండిల్ చేయగలం. అది ఎంతవరకు హ్యాండిల్ చేయొచ్చు అని దానికోసం అయితే చూడండి దారం తెగిపోయింది చూసారా? అలా తెగిపోతుందనమాట. నాకు ఎందుకు తెగిపోతుందో నాకు అస్సలు అర్థం కాలేదు. తర్వాత అందరిని అడిగితే చెప్పారు, కొత్త కదా అలాగే తెగుతుంది, పైగా దారం పాతున్నా కూడా తెగుతుందని, ఏం ప్రాబ్లం లేదన్నారు. సో అంతగా వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్పారు కాబట్టి మనం కూడా వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఇంకా 2 రోజులు 2-3 రోజులు కుడితే సెట్ అయిపోతుంది అనుకుంటా. ఇంక ఇలా స్లోగా వెళ్తున్నాను అనమాట. జస్ట్ బొటన్ వేలుతో నొక్కుతున్నాను కింద, లైట్గా నొక్కి ఇలాగ సూదిని ఆల్రెడీ కిందకి పెట్టేశానండి. ఒక సిస్టర్ అడిగారు అన్నారన్నమాట, సూదిని కిందకి దింపేసేయండి అక్క మీకు బాగుంటుందని. సూదిని ఆల్రెడీ కిందకి పెట్టి ఫిక్స్ చేసుకున్నాను నేను. అవన్నీ కూడా తర్వాత చెప్తాను కావాలంటే. సో ఇలాగా ట్రై చేస్తున్నాను, అసలు మనం ఎంతవరకు ఫినిషింగ్ ఇవ్వచ్చు. మనకి మెయిన్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఫినిషింగ్ పోకూడదు కదా. మిషన్ అంటే కొత్తది, మనిషి మాత్రం పాతోళ్ళమే కదా మనం. అందుకని చెప్పేసి ఎందుకైనా మంచిది ఒకసారి ట్రై చేద్దాంలే, అంతలోపు కూర ఉడుకుతుంది. అన్నం తినేసిన తర్వాత ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకో ఏదైనా కొత్తదైనా కనిపించింది అనుకోండి, అది బాగా పర్ఫెక్ట్ అయ్యే వరకు వదలను అనమాట. అది ఫస్ట్ నుంచి నాకు ఆ పిచ్చి, ఏదైనా అంత అందుకునే టైలరింగ్ తొందరగా వచ్చింది నాకు. లేకపోతే ఇంత 3 మంత్స్లో యూట్యూబ్లో చూసి బయటికి వెళ్ళకుండా ఎవరికి వస్తుందో చెప్పండి. అదొక పట్టుదల అనమాట. ఖచ్చితంగా నిద్ర పట్టదు నాకు, ఇంకా ఖచ్చితంగా నేర్చుకోవాలి. యూట్యూబ్ ఛానల్ కూడా అంతే, మీరు నమ్మరు కానీ అర్ధరాత్రి 12 గంటలు వేసి ఏదైనా డౌట్ వస్తే యూట్యూబ్ చూసేదాన్ని. ఇది ఎందుకు రావట్లేదు, తెలుగులో టైపింగ్ చేయడానికి వచ్చేది కాదనమాట. నాది మొబైల్లో సెట్టింగ్ చేసుకోవాలంటే ఆ విషయం మనకేం తెలుస్తుంది. వాట్సాప్లో అన్నిట్లో కూడా మనం నార్మల్గానే కదా, ఇంగ్లీష్లోనే కదా టైప్ చేసేది. అయితే తెలుగులో టైటిల్ రాద్దామంటే వచ్చేది కాదు. అర్ధరాత్రి ఎప్పుడో 12ంటికో 1 గంటకో లేచి సెట్టింగ్ చేసుకున్నాను అనమాట వీడియో చూసి. అంత పిచ్చిగా ఉంటుందండి. ఏదైనా నేను నేర్చుకోవాలనుకుంటే పట్టుదలతో ఉన్నాను అనుకోండి, అది వచ్చేదాకా నిద్ర పట్టదు నాకు. సేమ్ ఇవి కూడా అంతే, ఇలాగ ప్రాక్టీస్ చేసుకుని స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా ఎక్కువ మనసంతా వంట చేస్తున్నాను కానీ మనసు మొత్తం మిషన్ మీదే ఉంది. అది ఇంకా మొత్తం సెట్ అయిపోవాలన్నమాట. నా చేతిలో అది మొత్తం కూడా పిండి పిండి అయిపోవాలి బాగా. ముందు వచ్చేసి కాళ్ళని కంట్రోల్ చేయాలన్నమాట. మొత్తం అంతా ఆపరేటింగ్ వచ్చేసింది. నేను ఆల్రెడీ పెద్ద మిషన్ తోటి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీకు కూడా చెప్పాను కదా పెద్ద మిషన్ ఎలా ఉంటుంది ఏంటనేది. సేమ్ అంతే, ఏం ప్రాబ్లం లేదు. ఏంటంటే ఇక్కడ మనం కంట్రోల్ చేయాలంతే. కంట్రోల్ చేయడంలోనే అసలైంది ఉంటుంది. అయితే మనకి ఫాస్ట్ పెట్టుకుని చెయ్యి పోకుండా ఉండటానికి కింద అదొకటి ఉంటుందండి, ఒక ఐరన్ లాంటిది. అది తీసేసాను నేను, ఎందుకంటే సూదిలో దారం ఎక్కించడానికి ఇబ్బంది అవుతుందని అది పెట్టుకోమంటున్నారు. ఎందుకంటే అంత ఫాస్ట్గా వెళ్ళినప్పుడు ఫింగర్ లోపలికి వెళ్ళకుండా ఉంటుంది అని. అది పెట్టేసుకుంటానులేండి, ఉంది అక్కడ ఆప్షన్ ఉంది.
వెనకాల బ్లేడ్ కూడా ఉందండి, కానీ బ్లేడ్ తర్వాత తీసేసాను, ఎందుకు కట్ అయిపోతుంది ఏంటనేది. సో ఫినిషింగ్ అయితే పర్లేదు అనిపించింది చూడండి, ఎందుకంటే మళ్ళీ అంత లేదు కానీ ఓకే నాకు తెలిసిందనమాట. అంతలోపు కర్రీ కూడా అయిపోయిందండి. చూసారా నూనె అంతా తేలిపోతుంది కదా, కర్రీ కూడా అయిపోయింది. ఈ కర్రీ అయిపోగానే నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అన్నాలు తినేసి, ఇంకా మనకి నిద్ర పట్టదు కదా ఆ మిషన్ అంతా పర్ఫెక్ట్ వచ్చే వరకు, ఇంకా మిషన్ ఎక్కేసాను అనమాట. మా వారేమో కొంచెంసేపు పడుకోవచ్చు కదా, రెస్ట్ తీసుకోవచ్చు కదా, సండే పూట కూడా ఎందుకు అని అంటున్నారు. గిన్నెలన్నీ తోమేశానండి, అన్నీ తోమేశాను, అన్నీ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా కింద మీద పడి ఏదైతే మాత్రం ఈ రోజుకైతే కట్ వర్క్ బ్లౌజు, హ్యాండ్కి కట్ వర్క్, నెక్కి cut work, front part cut work, నడానికి కట్ వర్క్ అనమాట. మన భలే ఉందండి. నిన్నంతా కూడా అతుకులతో సరిపోయింది, ఈ రోజంతా కట్ వర్క్తో సరిపోయింది. స్టార్టింగే ఇంత టఫ్గా వస్తేనే మంచిదేమో మరి, పోనీలు ఏదైనా మనం మంచిగా అనుకున్నాను. ఇంకా ఈవినింగ్ పిల్లలకేమో రిపోర్ట్స్ వచ్చాయండి. పెద్ద బాబుకేమో A2 grade వచ్చింది, చిన్న బాబుకి A1 వచ్చింది. మంచి మార్కులు తెచ్చుకుంటే నేను బైక్ కొంటానని చెప్పాను అనమాట. ఇంకా మాట మీద నిలబడాలి కదా. విశాలకి వెళ్ళి ఈ రెండు బైకులు తీసుకొచ్చాం. ఒకటి వచ్చేసి 400 అలా ఉంది, రెండు 800. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.